Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు అంటే శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం డెబ్బై ఐదవ భాగం. రాధిక పాదాలు తాకి, కావాలని చేయలేదు వదినా, పూర్తిగా నువ్వేంటో మర్చిపోయి శాశ్వతంగా నిన్ను వదిలించుకోవాలనుకుంటున్న మా అన్నయ్య నోటితోనే నువ్వు తన భార్యనని చెప్పించడానికి నాకింతకంటే వేరే మార్గం కనిపించలేదు. అందుకే నీతో కాస్త రూడ్గా, అంతకు మించి వల్గర్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది అని కన్నీళ్లతో చెప్పి, కాసేపటి క్రితం వరకు నా మనసులో నీ స్థానం ఒకటైతే ఇప్పుడు మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నువ్వు మా అన్న భార్యవి, మా అమ్మ తర్వాత అమ్మలాంటి దానివి. నన్ను నమ్ము, నేను కావాలని చేయలేదు అని మనస్ఫూర్తిగా చెప్పాడు సాకేత్. కోపంగా, అయితే ఇప్పుడేమంటావు అని అడిగాడు సంజయ్. నేననేది ఏముందన్నయ్యా, నిజమేంటో నీ నోటితో నువ్వే చెప్పావు కదా. So what? అవును, రాధిక నా భార్య, తన మళ్ళీ నేనే స్వయంగా మూడు ముళ్ళు వేశాను, అయితే ఏంటి అని గట్టిగా అనగానే విన్న పరంధాం సవితలు షాక్తో బిగుసుకుపోయారు. కానీ ఆ పెళ్లి చెల్లదు, ఎందుకంటే అప్పటికి తన వయసు కేవలం ఐదేళ్లు, నా రూపం కూడా తనకి గుర్తులేదు. సాకేత్ కూడా గట్టిగా, కానీ పదమూడేళ్లుగా నువ్వెవరో తెలియకుండానే నీ రూపాన్ని తన మనసులో ప్రతిష్ఠించింది. తన ప్రేమకి అర్థం లేదా? పెళ్లికే అర్థం లేదంటుంటే ఇక మళ్ళీ పెళ్ళమంటావేంట్రా? ఆ పెళ్లి చెల్లదు, నా మనసులో తన మీద ఎలాంటి అభిప్రాయం లేదు. మరి అలాంటప్పుడు నా భార్య నీకు వదినా అని ఎందుకు చెప్పావు? ఎందుకంటే నువ్వు విచక్షణ మర్చిపోయి ప్రవర్తిస్తుంటే చెప్పాల్సి వచ్చింది, అంతే తప్ప తను నీకు శాశ్వతంగా వదినైపోదు. బాధగా, ఇలా ఎలా మాట్లాడుతున్నావన్నయ్యా? చిన్నప్పటి నుండి నాకు నువ్వు రోల్ మోడల్వి, ఎందులోనైనా నిన్ను మించిన వాళ్ళు లేరు అనుకునేవాణ్ణి. అలాంటిది ఒక అమాయకురాలి విషయంలో ఎలా ఇంత దారుణంగా బిహేవ్ చేయగలుగుతున్నావు? అంత తేలిగ్గా వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకుని ఇచ్చిన మాటని, తన మెల్లో కట్టిన తాళిని ఎలా మర్చిపోయావు? నేనేం తనని ఊరికే వదిలేస్తానడం లేదు, తను కోరినంత డబ్బిస్తానంటున్నాను. డబ్బుతో తన ప్రేమకి, ఇన్నాళ్లుగా తను పెంచుకున్న నమ్మకానికి, మురళి మావయ్యకి ఇచ్చిన మాటకి విలువ కడుతున్నావా? అలా అని నేను అనలేదు. ఈ డబ్బు వల్ల నేను ఈ స్థాయికి రాగలిగాను, అదే డబ్బు వల్ల తన లైఫ్ కూడా బాగుంటుంది. అందుకే డబ్బిస్తానన్నానే తప్ప వాళ్ళనేదో చులకన చెయ్యాలని కాదు.
ప్రతి దానికి డబ్బు సొల్యూషన్ కాదన్నయ్యా, డబ్బుతో కొనలేనివంటూ కొన్నుంటాయి. సంజయ్ గట్టిగా నవ్వి, డబ్బు విలువ నీకింకా తెలీదురా. ఇదే డబ్బు కోసం నాన్న ఎన్ని గడపలు ఎక్కి దిగాడో, ఎంతమంది చేత ఎన్ని మాటలు అనిపించుకుంటాడో నీకు తెలీదు. ఇదే డబ్బు లేక చిన్నప్పటి నుండి ఎన్ని ఆశలని ఎన్ని ఇష్టాలని చంపుకున్నానో నీకు తెలీదు అంటూ ఒకప్పటి తన చేదు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తుంటే దవడ ఎముక కోపంతో బిగుసుకుంటుంది సంజయ్కి. అంటే డబ్బు కోసం సరయుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? కాదు, కానీ సరిగ్గా నా లైఫ్ బాగుంటుంది, అందుకే తనని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తప్పు చేస్తున్నావన్నయ్యా. నువ్వేంటో తెలియకుండానే తన కూర్ని కూతుర్ని ప్రేమగా చూసుకుంటావన్న నమ్మకంతో ఆ వయసులోనే రాధికని నీకిచ్చి పెళ్లి చేశాడు చూడు మురళి మావయ్య నమ్మకం మొదటిది అయితే, ఇన్నేళ్లుగా నువ్వెలా ఉంటావో తెలియకపోయినా నీకోసం ఎదురు చూస్తున్న రాధిక ప్రేమ మరొకటి. దాన్ని నువ్వు ఎంత డబ్బిచ్చినా కొనలేవు. సన్నగా నవ్వి, చూడు సాకేత్, లోకం గురించి తెలియక మాట్లాడుతున్నావు. నీకు ఊహ తెలిసినప్పటి నుండి నాన్న కాస్త మంచి పరిస్థితిలోనే ఉన్నాడు. ఆ తర్వాత ఇంటి బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి లోకం పోకడా నీకు తెలియదు. ఈ సొసైటీలో మనం మంచిగా ఉండాలన్నా, మనల్ని ఒకరు వేలెత్తి చూపించకుండా గౌరవించాలన్నా కావాల్సింది డబ్బు. ఆ డబ్బుంటే చాలు, ఏమైనా చెయ్యొచ్చు, ఇంకేదైనా సాధించొచ్చు. అందుకని డబ్బుతో రాధిక జీవితానికి వెలకడుతున్నావా? గట్టిగా షడప్ సాకేత్, ఒక మాట అనే ముందు దాని ముందు వెనక ఆలోచించడం నేర్చుకో. నేను తన జీవితానికి వెలకడతానని చెప్పలేదు. తను సంతోషంగా ఉండడానికి కావాల్సినంత డబ్బిస్తానంటున్నాను. నా నుండి, నా జీవితం నుండి వెళ్ళిపోయి సంతోషంగా బతకమని చెప్తున్నాను. ఏది ఆ మాట రాధికని చూసి చెప్పు అని సాకేత్ అనగానే రాధిక వైపు చూసిన సంజయ్కి ఆ మాట గొంతు దాటి బయటికి రానంటుంది. నువ్వు చెప్పలేవన్నయ్యా, ఎందుకో తెలుసా? నువ్వు లేకుండా రాధిక సంతోషంగా ఉండలేదని నీకు కూడా తెలుసు. అయితే నన్నేం చేయమంటావు అని గట్టిగా అడిగాడు సంజయ్. తనని భార్యగా ఒప్పుకొని నీ లైఫ్లో తనకి చోటివ్వు అనగానే ఆ మాటకి పరంధాం కళ్ళు తేలేస్తే సవిత మనసులో, ఏంటి ఈ పల్లెటూరి ముద్దుని అన్నయ్య యాక్సెప్ట్ చేయడమా? వీడికి పిచ్చిగాని పట్టిందా? ఈ విషయం వదినకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ కంగారు పడుతుంది. పళ్ళు బిగబట్టి కోపంగా, ఏంట్రా ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నావా? నేను తనని నా లైఫ్లో యాక్సెప్ట్ చేయడమా? ఇంపాసిబుల్. ఎందుకు? ఎందుకంటే తనంటే నాకు ఇష్టం లేదు. భార్యగా తను నా జీవితంలో వస్తుందని అనుకోలేదు. ఆ మాటకి గుండెల ముక్కలవుతున్నట్టు అనిపిస్తుంటే ఒక్కో అడుగు నెమ్మదిగా వెనక్కి వేస్తుంది రాధిక.
అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళెవ్వరూ ప్రేమించి పెళ్లి చేసుకోరు, పెళ్ళయ్యాకే ప్రేమించుకుంటారు. అలా చూసుకుంటే తను పదమూడు సంవత్సరాల నుండి నీ లైఫ్లో ఉంది. ఇప్పటి వరకు ప్రేమ లేకపోయినా ఇప్పుడు ప్రేమించడానికి ట్రై చేయి అన్నాడు సాకేత్. మరి సరయు తన్నేం చేయమంటావు? నేను తనని ప్రేమించాను, నా ప్రేమకి అర్థం లేదా? చిన్నప్పుడే జరిగిన పెళ్లికి మర్చిపోయి మరో అమ్మాయిని ప్రేమించడం నీ తప్పు. నువ్వు చేసిన తప్పుకి సొల్యూషన్ కూడా నువ్వే వెతకాలి. అంతేకాని రాధికని వదిలేస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను అని గట్టిగా చెప్పాడు సాకేత్. ఒప్పుకోక ఏం చేస్తావు? కోర్టుకు వెళ్ళినా మా ఇద్దరికీ జరిగిన పెళ్లి చెల్లదనే కోర్టు చెప్తుంది. అలాంటప్పుడు ఈ పెళ్లికి నాకు ఏంటి సంబంధం? ఒకప్పుడు నాకు సాయం చేశారు, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమయ్యారు కాబట్టే తనకన్ని విధాలా సాయం చేస్తానంటున్నాను. అంతేకాని ఆ పెళ్లికి విలువిచ్చి నా జీవితంలో తనకు చోటు ఇవ్వడం జరగని పని. నా భార్య అంటే ఎప్పటికీ సరయు మాత్రమే. ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు అన్నయ్య? సరయు వదినకి అందరూ ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ రాధిక పరిస్థితి అలా కాదు. కేవలం నిన్ను మాత్రమే నమ్ముకునొచ్చింది. గట్టిగా అందుకోసం నా జీవితాన్ని తాకట్టు పెట్టలేను. నాకు రాధిక ఎంత మాత్రం కనెక్ట్ కాదు. సరయుని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ బాగుంటుంది సాకేత్. నాతో పాటు మీకు కూడా సొసైటీలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. రాధికకి ఏమీ కాదు, తన లైఫ్లో అన్నీ ఉండేలాగా నేను చూసుకుంటాను. ఒక చిలకను బంగారు పంజరంలో పెట్టి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా అది సంతోషంగా ఉండలేదన్నయ్యా. నువ్వు చెప్తుంది అలానే ఉంది. నువ్వు లేకుండా రాధిక జీవితం సంతోషంగా ఉండలేదని నీకు తెలుసు. కానీ తన కన్నీ అమర్చి చేతులు జులుపుకోవాలని చూస్తున్నావు. నా గొంతులో ప్రాణముండగా అలా జరగనివ్వను. అయితే ఏం చేస్తావురా? రాధిక నీ భార్య అని, మీ ఇద్దరికీ ఎప్పుడో పెళ్ళైపోయిందని అందరికీ తెలిసేలా చేస్తాను. ఇప్పటికీ ఎప్పటికీ రాధిక వైఫ్ ఆఫ్ సంజయ్ కృష్ణ మాత్రమే. తన ప్లేస్లోకి మరొకరిని రానివ్వను. కలలు కనకు సాకేత్, నాకిష్టం లేకుండా నా జీవితంలో ఏదీ జరగదు. నిన్న కాకుండా మొన్నొచ్చిన అమ్మాయి కోసం నన్ను వేలెత్తి చూపించేవాడివైపోయావా? తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చూపించడంలో తప్పు లేదని చిన్నప్పుడు నువ్వే నేర్పించావన్నయ్యా. నేను బతికున్నంత వరకు రాధికకి ఏమీ జరగనివ్వను అంటూ కన్నీళ్లతో అక్కడి నుండి సాకేత్ వెళ్ళిపోతే తన వెనకే వెళ్ళింది గౌతమి కూడా. తన కోసం తన వల్ల జరుగుతున్న గొడవనంతా బొమ్మలా బిగుసుకుపోయి చూస్తున్న రాధికని చూస్తూ, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని అడిగాడు సంజయ్. చలనమే లేనట్టు అతడి వైపు చూసింది రాధిక. నీ అమాయకత్వంతో, నీ మాటలతో నా తమ్ముణ్ణి నా మీదకే ఉసిగొల్పుతున్నావా? ఇన్నేళ్లలో ఏ రోజు వాడు నా ముందు ఇలా నోరెత్తి మాట్లాడింది లేదు, వేలెత్తి చూపించింది లేదు. అలాంటిది ఈరోజు కేవలం నీ వల్ల వాడు నాకే నీతులు చెప్తున్నాడు. రామలక్ష్మణులు లాంటి మా మధ్య ఈరోజు ఇంత వాగ్వాదం జరగడానికి కారణం నువ్వు. దీనివల్ల నువ్వు పొందేదేంటి? ఇష్టం లేని నా జీవితంలోకి బలవంతంగా నువ్వు వచ్చి సాధించేదేంటి? వాడేదో నీ వైపు మాట్లాడాడని తమ్ముడి మాటకి తలుంచి నీకు నా జీవితంలో చోటిస్తానని కల్లో కూడా అనుకోకు అనగానే ఏడుస్తూ బామ్మా అంటూ పరుగు పరుగున ముసలమ్మ దగ్గరికి పరిగెత్తింది రాధిక.
సంజయ్ చూసిన చూపికి ఎక్కడి వాళ్ళక్కడ సర్దుకొని వెళ్ళిపోగా అసహనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు సంజయ్. బామ్మ అని ఏడుస్తూ ముసలమ్మ దగ్గరికి వెళ్ళిన రాధికకి ఆ గదిలో ఎక్కడా ముసలమ్మ కనిపించలేదు. గాలికి టేబుల్ మీద రెపరెపలాడుతున్న ఒక పేపర్ని చూడగానే వణుకుతున్న చేత్తో దాన్ని చేతిలోకి తీసుకుంది రాధిక. రాధిక, నేను వెళ్ళిపోతున్నాను. మీ నాన్నకిచ్చిన మాట ప్రకారం నిన్ను నీ భర్త దగ్గర విడిచిపెట్టాను. అతను నిన్ను కాదన్నా నువ్వతనికి భార్య కాకుండా పోవు. ఎవరిని నమ్మి మీ నాన్న నీ వయసుతో సంబంధం లేకుండా నీకు పెళ్లి జరిపించాడో, మంచైనా చెడైనా అతడే నీ భర్త. నీ జీవిత గమ్యం అతనే. ఇన్నేళ్లుగా నువ్వు చూసిన నిరీక్షణకి ఫలితం నీ ఎదురుగా ఉన్న రూపమే. అతన్ని మార్చుకుని నీవాణ్ణి చేసుకుంటావో లేదంటే అతనికి పని మనిషిగానైనా అతని కాళ్ల దగ్గర ఉంటావో పూర్తిగా నీ ఇష్టం. నేను నీతోనే ఉంటే ఎప్పటికీ నీ భర్త నిన్ను చేరలేడు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నిన్నింత కష్టంలో వదిలి వెళ్ళాలని లేకున్నా నీ జీవితం బాగుండాలంటే నేను నీ దగ్గర ఉండకూడదు. నన్ను క్షమించు రాధి అంటూ కన్నీళ్లతో తడిచిపోయి వంకర టింకరగా ఉన్న అక్షరాలను చదవగానే చేతిలోని పేపర్ కిందకి జారిపోతే ఉన్న చోటే కూలబడిపోయింది రాధిక. తన బాధ ఎవరికి చెప్పాలో తెలియక గుండెలవిసేలా ముక్కపట్టి ఏడుస్తున్న రాధిక ఏడుపు వర్షపు హోరులో కలిసిపోతే ఎదురుగా కనిపిస్తున్న మురళి ఫోటోని చూస్తూ, ఎందుకు నాన్న నన్ను ఒంటరిగా వదిలేశావు? నీతో పాటు నన్ను కూడా తీసుకుపోయుంటే నా వల్ల ఇంతమందికి సమస్యలొచ్చేవి కావు. అందరికీ భారంగా మిగిలిపోయాను నాన్న. ఇప్పుడు నేనేం చేయాలి అంటూ గుండె పగిలేలా ఏడుస్తుంది రాధిక.